నమస్కారం, Siti News కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్ద కాంగ్రెస్ నాయకులు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి కాంగ్రెస్ ఆధ్వర్యంలో పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ కేంద్ర మంత్రి బలరాం నాయక్, ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీల్లో అధికారం చేపట్టిన 48 గంటల్లోనే మహిళలకు ఉచిత ప్రయాణం, 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీ పథకాలను అమలు చేయడమే కాకుండా ఈరోజు మరో 2 పథకాలను ప్రారంభించింది అన్నారు. అర్హులకు 500కే గ్యాస్ సిలిండర్, ఉచిత విద్యుత్ అందించడమే లక్ష్యంగా ఈ పథకాలు ప్రారంభించిందని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇచ్చిన హామీలను అమలు చేస్తుందని, తెలంగాణ రాష్ట్రం ఇస్తామని ఇచ్చిన ప్రకటన సైతం అమలు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కిందన్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, గాంధీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్. ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం.
సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, ఖార్గే గారి నాయకత్వం,
నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, సోనియా గాంధీ గారి నాయకత్వం.
కాంగ్రెస్, జై కాంగ్రెస్, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కోదం వీరయ్య గారి నాయకత్వం, కోదం వీరయ్య విక్రమార్క గారి నాయకత్వం, తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం, తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం, చౌదరి గారి నాయకత్వం, రేణుకా చౌదరి గారి నాయకత్వం.
భట్టి గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం.
నినాదాలు.
ఇవాళ అన్ని మండలాల నుంచి కార్యకర్తలు, మహిళా అధ్యక్షులను, మా అక్కలు, చెల్లెలు అందరూ కూడా ఇవాళ సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ఖర్గే గారికి, రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి అందరికీ కూడా పాలాభిషేకం చేయడం జరుగుతుంది. ఎందుకంటే పాలాభిషేకం ఇప్పుడు ఇచ్చిన 6 గ్యారెంటీలో 4 గ్యారెంటీ డిక్లేర్ చేశారు. ఈ గ్యారెంటీ ఏంటంటే ఆ రోజుల్లో సోనియా గాంధీ తెలంగాణ ఇస్తానని 9th December నాడు ప్రకటిస్తే ఆమె 100% తెలంగాణ ఇచ్చిన తల్లి. ఇచ్చిన మాటను దక్కించుకునే తల్లి ఎవరంటే సోనియా గాంధీ గారు. ఒక్కసారి మాట చెప్తే ఆమె మాట దాటదు. ఎందుకంటే 9th December నాడు చిదంబరం గారు డిక్లేర్ చేశారు, నేను తెలంగాణ ఇస్తున్నా అని. తెలంగాణ ఇస్తున్న సోనియా గాంధీ గారు తెలంగాణ ఇవ్వడం జరిగింది. ఈ 6 డిక్లరేషన్ కూడా భారతదేశంలో మొత్తం ఉన్న పిసిసిలు, మాజీ సీఎంలు సోనియా గాంధీ గారు, ప్రియాంక గారు, రాహుల్ గాంధీ గారు వచ్చి ఆ డిక్లరేషన్ ఆమెతోని చేయించడం జరిగింది. ఆమెతోని చేయించడం జరిగింది కాబట్టి ఈ 6 డిక్లరేషన్ 100% మన కార్యకర్తలకు, పబ్లిక్ 100% చెందుతుంది. ఎందుకు చెందుతుందంటే ఆమె ఒక్కసారి మాట ఇచ్చిన మాట ఎక్కడ కూడా తప్పదు. ఇప్పుడు మీరు చరిత్ర చూసుకోండి, ఆఫ్టర్ స్వతంత్రం వచ్చిన తర్వాత యూపీఐలో ఏదైనా కాంగ్రెస్ పార్టీలో చెప్పింది 100% చేస్తుంది. ఇంతకుముందు గౌరవనీయుల పెద్దలు కనకన్న అన్నట్టు, ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే అన్నట్టు, మన పోడు భూముల విషయంలో ఆ రోజుల్లో పోడు భూముల యాక్ట్ తీసుకుంటే ఇవ్వడం జరిగింది. నిన్న గౌరవనీయులైన భట్టి విక్రమార్క గారు, శ్రీనివాసరెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, గౌరవనీయుల ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు నిన్న బావిలో ఉన్న కార్మికులు అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోతే కోటి రూపాయలు ఇస్తామని ప్రకటించడం జరిగింది. కోటి రూపాయలు సింగరేణి కాలనీలో ఏదైనా యాక్సిడెంట్ జరిగితే కోటి రూపాయలు. మళ్ళీ అందులో మామూలుగా వర్కర్ చేస్తున్న వర్కర్లకు, ఒకవేళ పర్మనెంట్ కాని వర్కర్లు కూడా చనిపోతే అవుట్ సోర్సింగ్ వాళ్ళకు కూడా 30,000 రూపాయలు, 30 లక్షలు, 30 లక్షలు కూడా ఎక్స్గ్రేషియాగా చెల్లించడం జరిగింది. ఇంతకు ముందు కేసీఆర్ గారు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏదైనా 30 లక్షలు టెంపరవరీ చేస్తున్న వ్యక్తులకు ఇచ్చే మాట ఎక్కడైనా వచ్చిందా? రాలేదు. 1 కోటి రూపాయలు అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోతే వాళ్ళ కుటుంబానికి చెందేటందుకు ఇమ్మీడియట్లీగా ఇన్సూరెన్స్ చేయించి ఇవ్వడం జరిగింది.
ఏ రోజైనా ఇన్సిడెంట్ జరగకూడదు, దేవుడి దయ వలన జరిగితే కోటి రూపాయలు అయితే వాళ్ళ కుటుంబానికి వాళ్ళు ఏదో ఆదుకుంటారు. బ్యాంకులో డిపాజిట్ చేసినా 1,00,000 రూపాయలు నెలకు వస్తాయి. కాబట్టి అసొంటి ఆలోచన చేస్తున్న కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఇందిరమ్మ ఇల్లు కానీ, ఇప్పుడు గ్యాస్ కానీ, ఇవన్నీ కూడా ఇప్పుడు 4 గ్యారెంటీ డిక్లేర్ చేశారు. కాబట్టి తప్పకుండా ఈ సక్సెస్ అవుతుంది, కాదనే క్వశ్చన్ లేదు.
అందరికీ కూడా ఇక్కడ వచ్చారు కాబట్టి తెలియజేస్తా ఉన్నాం. రేపు ఉదయం 10 గంటలకు మనకు క్యాంప్ ఆఫీస్లో మీటింగ్ ఉంది. ఎందుకంటే ఎల్లుండి 29వ తారీఖు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రాబోతున్నారు కాబట్టి మనకు రేపు జరగబోయేటటువంటి పార్లమెంట్ ఎలక్షన్ల గురించి వారి యొక్క సలహాలు సూచనల మేరకు వారు రాబోతున్నారు. కాబట్టి మనందరం కూడా దయచేసి రేపు పొద్దున 10 గంటలకు ఖచ్చితంగా ప్రతి టౌన్లో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త కూడా సకాలంలో హాజరు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు సోనియా గాంధీ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో జరిగేటువంటి సంక్షేమ పథకాలు ఏదైతే ఎన్నికల ముందు మన ప్రియతమ నాయకురాలు సోనియా గాంధీ గారు 6 గ్యారంటీలు ప్రవేశపెట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలందరికీ కూడా పేద ప్రజలకి సంక్షేమ పథకాలు ఈ 6 గ్యారంటీలు చేరవేయాలని చెప్పి ఒక గొప్ప ఆలోచన లక్ష్యంతో తీసుకున్న నిర్ణయమే తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ఇందిరమ్మ రాజ్యం రావటం. ఇందిరమ్మ రాజ్యం వచ్చిన వెంటనే మన ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయటం, భద్రాద్రి ఖమ్మం ఉమ్మడి జిల్లాలో ముగ్గురు మంత్రులు ఇవ్వటం, ఆర్థిక శాఖ మంత్రిగా భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా రెవెన్యూ మంత్రిగా పెద్దలు ఉమ్మడి జిల్లా రథసారథి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి శ్రీనివాసరెడ్డి గారు, వారితో పాటు వ్యవసాయ శాఖ మంత్రులు పెద్దలు తుమ్మల నాగేశ్వర గారికి ఈ జిల్లాలో ఉన్నటువంటి ముఖ్యులందరూ కూడా పెద్ద శాఖలు కేటాయించి ఈ పథకాలన్నీ కూడా ప్రజల వద్దకు చేర్చే బాధ్యత ఈ ప్రాంతంలో గెలిచినట్టు ఉమ్మడి జిల్లాలో గెలిచినట్టు ఎమ్మెల్యేలు, వారితో పాటు కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, సర్పంచులు కూడా బాధ్యత తీసుకొని మరి ఇందిరమ్మ రాజ్యం తేవడానికి అహర్నిశలు కృషి చేసినటువంటి అమ్మ సోనియమ్మ గారు, వారితో పాటు రాహుల్ గాంధీ గారు, మరి తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి కాంగ్రెస్ అధినేత నాయకులందరూ కూడా కష్టపడి మరి ఇందిరమ్మ రాజ్యం తేవడం జరిగింది.
ఆ రోజు ఏదైతే ఈ 6 గ్యారంటీలు ఇచ్చామో, ఇచ్చిన గ్యారంటీల్ని ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం వచ్చిన వెంటనే 48 గంటల వెంటనే 2 గ్యారంటీలు ప్రజలకు అందించాడు. గొప్ప కార్యక్రమం ప్రవేశపెట్టడం. ఒకటి, తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఉచితంగా బస్సు ప్రయాణం చేయటం. అదే కాకుండా గతంలో ప్రీతమ నాయకులు రాజశేఖర రెడ్డి గారు వారు ఆరోగ్యశ్రీ ఇచ్చి తెలంగాణ రాష్ట్రంతో పాటు ఉమ్మడి రాష్ట్రం ఉన్నటువంటి పేద నిరుపేదలందరినీ కూడా గుండె జబ్బులతో పాటు అనేక రకాల జబ్బుల్ని మరి ప్రభుత్వమే మరి భరించే విధంగా ఆనాడు చర్యలు చేపట్టారు. అదేవిధంగా సోనియా గాంధీ గారు మొన్న జరిగినటువంటి ఎన్నికల ముందు ఆరోగ్యశ్రీని 10 లక్షలు చేయటం, వాటితో పాటు ఇచ్చినటువంటి గ్యారంటీలన్నింటి కూడా ఈరోజు మరి చేవెళ్లలో జరిగిన బహిరంగ సభలో మన ప్రీతమ నాయకురాలు ప్రియాంక గాంధీ నాయకత్వంలో, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మిగతా మంత్రుల బృందం భట్టి గారి నాయకత్వంలో మరి ఈరోజు కరెంటు ఉచిత విద్యుత్తో పాటు 500 గ్యాస్ ఇచ్చే కార్యక్రమాన్ని ఈరోజు ప్రజలకు అందించే గొప్ప కార్యక్రమం తీసుకోవడం అనేది మనందరం కూడా సంతోషపడాలి. ఎందుకంటే గతంలో చాలా ప్రభుత్వాలు వచ్చాయి. ప్రభుత్వాలన్నీ కూడా ఎలాంటి సంక్షేమ పథకాలు లేకుండా ప్రజల్ని మోసం చేసి గద్దెనెక్కడానికి పరిస్థితి మొన్నటి వరకు ఉండే. ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఇందిరమ్మ రాజ్యంలో పేదలు నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా కాపాడే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటా ఉంది. ప్రీతమ నాయకులు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా సంక్షేమ నిధులతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున పరుగులు పెట్టే పరిస్థితి ఈనాడు కనపడతా ఉంది. దయచేసి అందరూ గమనించాలి. ప్రతి ఒక్కరు కూడా ఇందిరమ్మ రాజ్యంలో ఎవరికి కూడా ఇబ్బంది జరిగే పరిస్థితి లేదు. ఎలాంటి ఇబ్బంది వచ్చినా కూడా మా ప్రభుత్వం, మా కాంగ్రెస్ పార్టీ చూసుకుంటుంది. ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదని చెప్పి ఈ సందర్భంగా మరి విజ్ఞప్తి చేస్తూ, అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో మరి గిరిజన ప్రాంతం ఉన్నటువంటి గిరిజన కుటుంబాలన్నిటి కూడా మరి ఆనాడు మరి కేసీఆర్ గారు పట్టాలు ఇస్తారని చెప్పి మోసం చేసి దౌర్జన్యంగా ఆ పట్టాలు ఇచ్చేటువంటి పోడు భూముల్ని మొత్తం కూడా లాక్కొని మరి అడవుల పేరుతో చెట్లు పెట్టే పరిస్థితి ఈనాడు కనపడతా ఉంది. తప్పకుండా వారందరూ కూడా ఆ రోజు న్యాయం చేస్తారని చెప్పి రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది. తప్పకుండా అది కూడా గిరిజన గూడాల్లో తండాలు ఉన్నటువంటి ప్రతి కుటుంబాన్ని కూడా పట్టాలు ఇచ్చే కార్యక్రమం తప్పకుండా చేపడతామని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున జరిగినటువంటి చేవెళ్ల కార్యక్రమం అందరూ కూడా విజయవంతం చేయాలి. ప్రజలకు అందరూ కూడా ప్రతి సంక్షేమ పథకాన్ని 6 గ్యారెంటీ అందించే విధంగా ప్రతి ఒక్క కార్యకర్త పనిచేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఎన్నికల్లో మరి మన 29వ తారీఖు జరిగే మరి సభను విజయవంతం చేయాలి. పెద్దలు శ్రీనివాస్ రెడ్డి గారు పార్లమెంట్ ఎన్నికలు జరిగే ప్రాంతాల్లో మరి కార్యకర్తల సమావేశాలు ఏర్పాటు చేసి అందరూ కూడా దిశ నిర్దిశ చేసే విధంగా రావడం జరుగుతూ ఉంది. 29వ తారీఖు సాయంత్రం 5 గంటలకు కూడా ప్రతి మండలం నుంచి మండలానికి 1000 మంది తెచ్చే బాధ్యత కార్యకర్తలకు మండల ప్రజలు తీసుకొని తప్పకుండా విజయవంతం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు పెద్ద
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.